జార్ఖండ్లోని దేవఘర్లో ఆదివారం ఉదయం ఆరు గంటలకు రెండంతస్తుల భవనం కుప్పకూలింది. స్థానికులు ఇచ్చిన సమాచారంతో అధికారులు వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. నలుగురిని శిథిలాల నుంచి వెలికి తీశారు. వారిని దేవగఢ్ సదర్ ఆసుపత్రికి తరలించినట్లు కలెక్టర్ విశాల్ సాగర్ తెలిపారు. మరికొందరు శిథిలాల కింద ఉన్నారని ఆయన చెప్పారు. శిథిలాల కింద చిక్కుకుపోయిన వారిని బయటకు తీసేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు శ్రమిస్తున్నాయి. నిర్మాణ పనులు చేస్తుండగా భవనం కూలిపోయిందని తమకు ప్రాథమికంగా తెలిసిందని కలెక్టర్ సాగర్ వెల్లడించారు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు చేయిస్తామని చెప్పారు.
हाँ, बुझावे छै अलग अलग।